Hi hello welcome to Mee TV News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
ఉమ్మడి రంగారెడ్డి మహబూబ్ నగర్ జిల్లాలోని జాలువారి జూరాల ప్రాజెక్టులో గత వారం రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు జలకల సంతరించుకుంది. పక్కనే ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి భక్తులు వస్తున్నారు. జూరాల, నెట్టెంపాడు ప్రాజెక్టులలో నీరు నిండుకుండలా తలపోస్తుంది.
జూరాలపై ఆధారపడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి కోయిల్సాగర్, భీమా, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకాలన్నింటినీ కూడా నీటిని విడుదల చేస్తున్నారు. అయితే పాలమూరు జిల్లాలో కృష్ణానదిపై ఆధారపడి ఉన్నటువంటి ఎత్తిపోతల పథకాలన్నీ రన్ అవుతున్నాయి. మరో పక్క ఇక్కడ ఆయకట్టు రైతాంగం అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా జూరాల వద్ద ఎగువ దిగువ జూరాలలో.
తెలంగాణలో మరో 3 రోజులు, ఏపీలో 2 రోజులు వర్షాలు కురుస్తాయని ఇరు రాష్ట్రాల వాతావరణ శాఖలు వెల్లడించాయి. పగటి వేళంతా ముసురు వానలు కురుస్తుండగా రాత్రిళ్ళు మాత్రం దంచి కొడుతున్నాయి. దీంతో వాగు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు గోదావరి, కృష్ణా నదులు వరద నీటితో ఉరకలెత్తుతున్నాయి. కాగా భద్రాచలంలో అధికారులు మొదట ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV news.